అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ లాకెట్ మర్మం 2వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. యుగంధర్ కూడా టెలిఫోన్ పెట్టేశాడు. నిట్టూర్చి, ఈ హంతకుడు చాలా తెలివైనవాడు, ఎక్కువసేపు మాట్లాడితే ఎక్కడి నుంచి మాట్లాడుతున్నది తెలుసుకుంటామని త్వరగా మాటలు ముగించి రిసీవర్ పెట్టేశాడు అన్నాడు రాజుతో. ఏమంటాడు అసలు అడిగాడు రాజు. యుగంధర్ రాజు ప్రశ్నకు సమాధానం చెప్పేలోగా స్వరాజ్యరావు హాల్లో హడావిడిగా వచ్చి, సారీ యుగంధర్, నేను ఎక్స్చేంజ్ టెలిఫోన్ చేశాను. మింట్ స్ట్రీట్ దగ్గరున్న టెలిఫోన్ బూత్లోంచి మాట్లాడుతున్నాడని ఎక్స్చేంజ్ వాళ్ళు చెప్పారు. అప్పటికే డిస్కనెక్ట్ చేశాడని కూడా చెప్పారు. మింట్ స్ట్రీట్ పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసినా ప్రయోజనం ఉండదు, అప్పటికీ ఆ ప్రాంతాలు ఎక్కడా ఉండడతను అన్నాడు. యుగంధర్ తల ఊపి, కాసేపు అతన్ని మాటల్లో అట్టే పెట్టాలని ప్రయత్నించాను కానీ అతను డిస్కనెక్ట్ చేసేశాడు అన్నాడు. ఏమన్నాడు అడిగాడు స్వరాజ్యరావు. యుగంధర్ చెప్పాడు. 5 నిమిషాల పాటు ముగ్గురు మౌనంగా కూర్చున్నారు. ఏం చేద్దాం అడిగాడు స్వరాజ్యరావు. నేను వెళ్తాను అన్నాడు రాజు. స్వరాజ్యరావు, యుగంధర్ రాజు వైపు తిరిగారు. ఎక్కడికి అడిగాడు యుగంధర్. చెంగల్పట్టుకి అన్నాడు రాజు నవ్వుతూ. వద్దని యుగంధర్ తల తిప్పి, చాలా ప్రమాదకరం, అతన్ని పట్టుకునేందుకు ప్రయత్నించడం మంచిది కాదు, అతను దేనికైనా తెగించిన మనిషి అన్నాడు. పోనీ నేను వెళ్తాను అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ నవ్వాడు. మీరు ఏ మారు వేషం వేసుకున్నా పర్లాంగు దూరం నుంచే మీరు పోలీస్ అని తెలుస్తుంది. దూరాన్నించి కాల్చి ఆ తర్వాత అతను పెట్టె తీసుకుపోతాడు, లేదా మీ దరిదాపులకు రాడు అన్నాడు. అయితే ఏం చేద్దాం అడిగాడు స్వరాజ్యరావు. నేను వెళ్తున్నాను అన్నాడు యుగంధర్. రాజు అడ్డొచ్చి, వద్దు సార్, నేనేమైనా మీరైనా ఒకటే, నేనైనా సరే ప్రమాదం ఏమైనా ఉంటే అది నేను కూడా ఎదుర్కొంటాను, అయినా ప్రమాదమేమీ రాకుండా జాగ్రత్త పడతాను అన్నాడు. మరొక 5 నిమిషాలు ముగ్గురు మౌనంగా ఉన్నారు. యుగంధర్, నాదొక చిన్న సలహా, రాజునే వెళ్ళనివ్వండి, నేను అతనికేం ప్రమాదం రాకుండా చూస్తాను. రాజు ఇక్కడ బయలుదేరినప్పటి నుంచి ఇద్దరు డిటెక్టివ్ కానిస్టేబుల్స్ అతనికి 10 గజాల దూరంలో ఉండి కనిపెట్టే ఏర్పాటు చేస్తాను. ఏ ప్రమాదము రాకుండా రాత్రంతా ఇద్దరు రాజుకు అండగా ఉంటారు. తెల్లారి రాజు ట్రంక్ రోడ్డు మీద నడక ప్రారంభించిన తర్వాత 1 గంట వరకు 15 నిమిషాలకోసారి ట్రంక్ రోడ్డు మీద చెంగల్పట్టు నుంచి తిరుచినాపల్లి వెళ్లే వైపు సిబ్బందితో మా పోలీస్ కార్లు పంపిస్తాను అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ నవ్వాడు. 15 నిమిషాలకోసారి ట్రంక్ రోడ్డు మీద పోలీస్ కారు వెళ్తుంటే హంతకుడు ఆ ప్రాంతానికి వస్తాడా అన్నాడు. పోలీస్ కార్లను గుర్తుపట్టేందుకు వీలు లేకుండా చేస్తాను అన్నాడు స్వరాజ్యరావు.
గంటకి 4 కార్ల చొప్పున 24 కార్లు కావాలి అన్నాడు రాజు. 24 కార్లు సంపాదిస్తాను. మఫ్టీలో ఉన్న పోలీసుల్ని పంపిస్తాను. బైనాక్యులర్స్ పెట్టుకుని చూస్తూనే ఉంటారు వాళ్ళు. రాజుకు 3 మైళ్ళ దూరంలో ముందు ఒక కారు, వెనక ఒక కారు ఉంటాయి. 15 నిమిషాల పాటు రాజు తనను తాను కాపాడుకోగలడు అనుకుంటాను. ఏం రాజు? అడిగాడు స్వరాజ్యరావు. గుడ్, మీ ప్లాన్ బాగుంది. యుగంధర్ గారు అడ్డు చెప్పకండి, నేను వెళ్తాను, డ్రెస్ చేసుకుంటాను అంటూ లేచాడు రాజు. యుగంధర్ లేచి బల్ల చుట్టూ తిరిగి రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు భుజం మీద చెయ్యేసి, రాజు జాగ్రత్త, నీకేమైనా ప్రమాదం జరిగితే జీవితాంతం నేను బాధపడవలసి వస్తుంది. అనవసరంగా తెగించక అపాయకరమైన పరిస్థితి ఏర్పడితే మాట్లాడకుండా పెట్టె హంతకుడికి ఇచ్చేసేయి, సాహసం చేయొద్దు అన్నాడు యుగంధర్. రాజు తల ఊపి లోపలికి వెళ్ళిపోయాడు. ఇక తను ఆ ట్రావెలర్స్ బంగ్లాకి వెళ్లే లోపునే వాళ్ళ అమ్మాయిని తీసుకుని పారిపోతారేమో అనే అనుమానం కలిగి ప్రసాద్ పరిగెత్తడం ప్రారంభించాడు. రోడ్డు పక్కన పెద్ద పెద్ద చింత చెట్లున్నాయి. ఆ చెట్ల వెనక సౌకు తోపు, ఆ తోపు వెనక దూరానెక్కడో సముద్రం. ఈదురుగాలికి సరుకు చెట్లు ఊగిపోతున్నాయి. నల్లని ఆకాశాన మిణుకు మిణుకుమంటున్న నక్షత్రాలు, సన్నని చంద్రవంక ఇస్తున్న మసక వెలుగులో ప్రసాద్ పరిగెత్తడం ప్రారంభించాడు. ట్రావెలర్స్ బంగ్లాలో దీపం కనిపించడం లేదు. కానీ ఆ బంగ్లా ఎక్కడ ఉన్నది ఉజ్జాయింపుగా అతనికి తెలుసు. సౌకు తోట పక్కనున్న దారి వెంట వెళ్ళి ట్రావెలర్స్ బంగ్లాకి 50 గజాల దూరంలో ఓ చెట్టు వెనకాల ఆగాడు, ఏదైనా అలికిడవుతుందా అని. ఆ చెట్టు పక్కనే ఒక టూరర్ కారుంది. ప్రసాద్ ఆ కారు నెంబర్ చూశాడు. అతనికి ఒక ఆలోచన తట్టి చటక్కన ఆ కారు దగ్గరికి వెళ్ళాడు. కారు డాష్ బోర్డు వెనక ఉన్న సన్నని తీగలను గట్టిగా లాగాడు. అవి తెగిపోయాయి. ఆ తీగలు తెగిపోతే కారు స్టార్ట్ కాదు. ఆ దుర్మార్గులు తనను వెంబడించకుండా ఆపు చేయగలిగినందుకు ప్రసాద్ తనలో తను నవ్వుకున్నాడు. అంతలో ఏదో అలికిడైంది. చటక్కన అతను మరో చెట్టు వెనకాలకు వెళ్ళి నక్కి కూర్చున్నాడు. ఆ మసక వెలుగులో కారు వైపు వస్తున్న మూడు ఆకారాలని చూశాడు. నీడల్లా ఉన్నాయి ఆ మూడు ఆకారాలు. తను నక్కి నిలుచున్న చోట ముందు నుంచే వెళుతున్నారు ముగ్గురు. ముందు ఆ ముసలతను, అతని వెనక ఆ అమ్మాయి, ఆ అమ్మాయి వెనక పొడుగ్గా లావుగా భారీగా ఉన్న మనిషి. అతను వేసుకున్న నల్లని ప్యాంటు, నల్లని కోటు, ఈవినింగ్ హ్యాటు మాత్రం కనిపించాయి. మొహం కనపడలేదు. ఆ అమ్మాయిని రక్షించేందుకు అదే సమయం అనుకుని భారీగా ఉన్న ఆ మనిషి తన పక్క నుంచి వెళ్తుండగా కాలితో నడుము మీద అతన్ని ప్రసాద్ గట్టిగా తన్నాడు. ఆ తన్నుకు ఆ మనిషి దూరంగా వెళ్ళి పడ్డాడు. పడుతూ ఒక చిన్న కేక వేశాడు. ఆ కేక విని ముసలతను ఆ అమ్మాయి వెనక్కి తిరిగారు. ఆ ముసలతనికి క్షణం కూడా వ్యవధివ్వలేదు. ఒక్క ఉరుకు ఉరికి ప్రసాద్ అతని మీద పడ్డాడు. రెండు గుప్పిళ్లతోనూ అతని గడ్డం కింద గట్టిగా కొట్టాడు. ఆ ముసలతను కిక్కురు మనకుండా నేల మీద కూలాడు.
పడిపోయిన ఆ భారీ మనిషి లేచి కూర్చుంటున్నాడు. కూర్చుంటూ కోటు జేబులోకి చేయి పోనిస్తున్నాడు. పిస్తోల్ తీస్తాడని ప్రసాద్కు తెలుసు. అతను పిస్తోలు తీశాడా తన ప్రాణం ఎగిరిపోతుంది. చేతిలో ఉన్న ఇనప కడ్డీని అతని మీదకి విసిరాడు. అది అతని భుజానికి తగిలింది. బాధతో కేకపెట్టి అతను మళ్ళీ పడిపోయాడు. మొదట ఆ కడ్డీతో అతను తల మీద కొట్టినట్టయితే ఆ భారీ మనిషి అసలు లేచేవాడు కాదు. కానీ వెనక నుంచి దొంగచాటుగా అంత పెద్ద దెబ్బ కొట్టడం ప్రసాద్కి ఇష్టం లేదు. ప్రాణాపాయం కూడా కలగచ్చు. అందుకే కాలితో తన్నాడు. తప్పనిసరి అయి ఇప్పుడు కడ్డీ విసిరాడు. పడిపోయిన ఇద్దరినీ ప్రసాద్ ఒక్క క్షణం చూశాడు. చటుక్కున అమ్మాయి చేయి పట్టుకుని పద పరిగెత్తు రా అని చకచక అడుగులు వేసుకుంటూ చెట్ల వెనక సౌకు తోపులోకి లాక్కెళ్ళాడు. సౌకు తోపులో కొంచెం దూరం పరిగెత్తాక ఆయాసంతో ముందుకు అడుగు వేయలేక ఆగిపోయింది ఆ అమ్మాయి. చీకట్లో ప్రసాద్ను గుర్తుపట్టలేదు. ఎవరు నువ్వు అడిగింది. నేనే, ఇందాక మీరు నన్నే ఆపారు కారులో వెళ్తుంటే అన్నాడు ప్రసాద్ రొప్పుతూ. ఆ అమ్మాయి మారు మాట్లాడలేదు. ప్రసాద్ వెనకే పరిగెత్తడం ప్రారంభించింది. ఆ చెట్ల మధ్య నుంచి చీకట్లో ఇద్దరూ వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తారు. పడిపోయిన వాళ్ళిద్దరూ లేచి పరిగెత్తుకొస్తారేమో అన్న భయం ఇద్దరికీ ఉంది. భారీ మనిషి చేతిలోని పిస్తోలు ప్రసాద్ మర్చిపోలేదు. ఏ క్షణాన్నైనా అతను పడి ఉన్న వైపు నుంచి పిస్తోలు పేలచ్చు అనే విషయం జ్ఞాపకం ఉంది ప్రసాద్కి. త్వరగా పరిగెత్తు అన్నాడు ఆ అమ్మాయితో. అరపర్లాంగు పరిగెత్తిందో లేదో అమ్మో అంటూ నేల కూలింది ఆమె. ఏమిటి, ఏమైంది అంటూ ప్రసాద్ వంగాడు. కాల్లో రాయి గుచ్చుకుంది అంది. సరే లే, పరిగెత్తు, వాళ్ళు వెనకాల తరుముకొస్తారు అన్నాడు. ఆమె లేచింది. 2 అడుగులేసింది. మళ్ళీ కింద పడిపోయింది. నడవలేను, కాలు తీసి కాలు పెట్టలేను, బెణికిందనుకుంటా అంది. ప్రసాద్ ఒక్క క్షణం పాటు సందేహించాడు. అమాంతం ఆ అమ్మాయిని రెండు చేతులతో ఎత్తుకున్నాడు. తను ఆపిన కారు ఇంజిన్ శబ్దం వినిపిస్తూనే ఉంది. ఆ శబ్దం వచ్చే వైపు పరిగెత్తాడు. కారు దగ్గరికి చేరుకునేంతవరకు వెనక్కి తిరిగి చూడలేదు, తడబడలేదు. ఆ అమ్మాయిని కారు ముందు సీట్లో కూర్చోబెట్టి ఒక్క గంతులో తను డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. మరుక్షణం చీకట్లో కారు వేగంగా పోసాగింది. కారు ఒక మైలు వెళ్లేంతవరకు ప్రసాద్ మాట్లాడలేదు. ఆయాసం తీర్చుకుంటున్నాడు. తర్వాత యాక్సిలేటర్ పక్కనున్న సిగరెట్ కేసు తీసి సిగరెట్ వెలిగించి గట్టిగా రెండుసార్లు పొగ పీల్చి చిన్నగా నవ్వాడు. ఇక వాళ్ళు మనల్ని తరుముకుని రాలేరు అన్నాడు. ఎందుకు రాలేరు అడిగింది ఆ అమ్మాయి. కనీసం ఒక అరగంట వరకు ఆ కారు స్టార్ట్ కాదు. ఆలోగా మనం దాదాపు మద్రాసు చేరుకుంటామంటూ డాష్ బోర్డులోంచి టార్చ్ లైట్ తీసి వెలిగించి ఆ అమ్మాయి పాదం మీద వేశాడు. గుడ్ గాడ్, రక్తం కారుతోంది అన్నాడు. పర్వాలేదు, కదిలించకుండా ఉంటే నొప్పి లేదు అంది ఆ అమ్మాయి నీరసంగా. నొప్పి లేకపోవచ్చు, కానీ అలా రక్తం కారితే ఇంకేమైనా ఉందా అంటూ ప్రసాద్ కారు ఆపాడు.
ప్లీజ్ కారు ఆపద్దు, వాళ్ళు వస్తారు, పోనివ్వండి అంది ఆ అమ్మాయి. ఇంకేమొస్తారు, వెనకాల వస్తుంటే మనకు చప్పుడు వినిపించదా అంటూ ప్రసాద్ బ్రేక్ వేసి ఇంజిన్ ఆఫ్ చేసి జేబులోంచి చేతి రుమాలు తీశాడు. వెనక సీట్లో ఉన్న వాటర్ బ్యాగ్ తీసి జేబు రుమాలు తడిపాడు. ఆ తడిగుడ్డతో ఆమె పాదం రక్తం తుడిచి రక్తం పోయేలా ఆ రుమాలు మీద నీళ్లు పోసి శుభ్రంగా పోసి దాన్ని ఆమె పాదానికి గట్టిగా కట్టాడు. అతను ఈ శుశ్రూష చేస్తున్నంతసేపు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆమె వంగి తన పాదానికి కట్టుకొడుతున్న అతని మొహాన్ని తదేకంగా చూసింది. కట్టు కట్టి పాదాన్ని అటు ఇటు ఒకసారి కదిల్చి ఆమె మొహంలోకి చూసి నొప్పిగా ఉందా అని అడిగాడు. ఆమె తల వెనక నీలి ఆకాశంలో చంద్రవంక, ఆ చంద్రవంక చుట్టూ తళతళ నక్షత్రాలు మెరుస్తున్నాయి. ఆమె చిన్నగా నవ్వింది. లేదు, నొప్పిపోయింది అంది. ఒక్క క్షణం పాటు ప్రసాద్ ఆ అమ్మాయి మొహంలోకి తదేకంగా చూశాడు. ఈ అమ్మాయి మనిషి కాదేమో, దేవలోకంలోంచి దిగొచ్చిన దేవత ఏమో అనే అనుమానం క్షణం పాటు అతని మనస్సును కలవరపెట్టింది. ఆమె నిర్మల సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. మెత్తగా పువ్వులా ఉంది ఆమె పాదం. చంద్రవంక కాంతిలో ఆమె పెదెములు మెరుస్తున్నాయి. ఆమె మాట్లాడుతున్నప్పుడు ఆమె కంఠంలో మాధుర్యం ప్రసాద్ని సమ్మోహితుణ్ణి చేసింది. ఆమె కళ్ళల్లో కాంతి, కళ ప్రసాద్ని గిలిగింతలు పెట్టాయి. ఆమె కూర్చున్న భంగిమ, కారు తలుపుల మీద ఆమె చేతులు చాచిన తీరు, ఆమె మాట్లాడుతున్నప్పుడు వయ్యారంగా కదిలే ఆమె నడుము, తెల్లని మెడ ఆమె శరీరానికి మరింత వన్నెలు దిద్ది ఏ ప్రఖ్యాత శిల్పో చెక్కిన విగ్రహాన్ని జ్ఞప్తికి తెచ్చాయి. ఆమె అవయవాల సొంపు చూసి ఒక్క క్షణం ప్రసాద్ తన్న తానే మర్చిపోయాడు. ఆమెను అమాంతం తన చేతుల్లోకి తీసుకోవాలనిపించింది. తన ఆవేశాన్ని ప్రసాద్ అతి కష్టం మీద అణుచుకున్నాడు. మీ పేరు సరోజ అడిగాడు. ఆమె తల ఊపింది. నా పేరు ప్రసాద్ అన్నాడు. సరోజ అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది. మీకు చాలా శ్రమిచ్చాను. నన్ను వాళ్ళ నుంచి తప్పించడానికి మీరు చాలా సాహసం చేశారు. మీకెన్ని ధన్యవాదాలు చెప్పినా నా రుణం తీరదు అన్నది. తన సాహసాన్ని ఆమె ఆ విధంగా మెచ్చుకుంటూ ఉంటే ప్రసాద్ మనస్సు ఆనందంతో పొంగిపోయింది. అదేమిటి, ఈ పని ఎవరైనా చేస్తారు. ఇంతకీ అసలు ఏమిటి ఈ గొడవ, ఎవరు వాళ్ళు అడిగాడు ప్రసాద్ మళ్ళీ కారు స్టార్ట్ చేస్తూ. క్షమించండి ప్రసాద్ గారు, ప్రస్తుతం మీ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేను అంది సరోజ. ప్రసాద్ చటుక్కున ఆమె వైపు తిరిగాడు. ఏ, మీదే ఊరు, ఎక్కడుంటున్నారు, ఎందుకు ఇక్కడికొచ్చారు, ఈ ప్రశ్నలకైనా సమాధానం చెప్పకూడదా అడిగాడు. ప్రస్తుతం చెప్పలేను. మీరు చేసిన సహాయానికి చాలా రుణపడున్నాను. కానీ ఇప్పుడు నన్ను గురించి నేనేమీ చెప్పుకునే స్థితిలో లేను, క్షమించండి అంది. ఆ అమ్మాయి మనిషి కాదేమో అన్న అనుమానం కలిగింది ప్రసాద్కి. నువ్వెవరో, ఆ దుర్మార్గులెవరో, నిన్నెందుకు ఎత్తుకొచ్చారో చెప్పకపోతే ఎలా సాయం చేయగలను? ప్రస్తుతం నాకెవరూ సహాయం చేయలేరు. చెప్పమని నన్ను నిర్బంధించకండి ప్లీజ్. మీరు నా మేలు కోరే నన్ను అడుగుతున్నారని నాకు తెలుసు, కానీ ఇప్పుడు నేను చెప్పలేను.
సరే, నాకు చెప్పకపోయినా పోలీసులకు చెప్పవలసి వస్తుంది కదా అన్నాడు అతను. పోలీసులా? పోలీసులు దేనికి? అడిగింది కంగారుగా అమ్మాయి. మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగింది రిపోర్ట్ చేయొద్దా అన్నాడు ప్రసాద్. సరోజ ప్రసాద్ వైపు తిరిగింది. స్టీరింగ్ మీద ఉన్న అతని చేయి మీద చేయి వేసింది. ప్రసాద్ గారు వద్దు, ఎవరికి రిపోర్ట్ చేయవలసిన అవసరం లేదు అంటోంది. ప్రసాద్కి అంత అయోమయంగా ఉంది. రిపోర్ట్ చేయాలి తప్పదు, అది పౌరధర్మం అన్నాడు. ఒక్క క్షణం పాటు సరోజ ప్రసాద్ కళ్ళల్లోకి చూసింది. చిన్నగా నవ్వింది. అయితే కారు ఇక్కడే ఆపండి, నేను దిగుతాను, మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయండి అంది. ఇక్కడ ఈ నిర్మానుష్యమైన చోట దిగి వెళ్ళిపోతారా? ఎక్కడికి వెళ్తారు? అడిగాడు. ఏమో, నేను మాత్రం పోలీస్ స్టేషన్కి రాను అంది సరోజ. 5 నిమిషాల సేపు ప్రసాద్ ఇద్దరూ మాట్లాడుకోలే. కారు మద్రాసు వైపు వెళ్తూనే ఉంది. చటుక్కున ప్రసాద్ సరోజ వైపు తిరిగాడు. సరే, మీ ఇష్టం, మిమ్మల్ని ఎక్కడ దింపాలో పోను అదేనా చెప్తారా అడిగాడు. మీకు నా మీద కోపం వచ్చింది కదూ, విశ్వాసఘాతకురాలను అనుకుంటున్నారా? సమయం వచ్చినప్పుడు తప్పకుండా మీకు జరిగిందంతా చెప్తాను, ఈలోగా నన్ను క్షమించండి. నాకు కోపం రాలేదు, మిమ్మల్ని ఎక్కడ దింపాలో చెప్పండి. 2 నిమిషాల పాటు మౌనంగా ఆలోచించి బలవంతంగా నవ్వు తెచ్చుకుని, నాకే తెలియటం లేదే ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళను అంది. ఈ రాత్రి ఎక్కడికి వెళ్తారు? మా ఇంటికి రండి, తెల్లారిన తర్వాత మీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళొచ్చు అన్నాడు ప్రసాద్. సరోజ సంకోచంతో చూసింది. ప్రసాద్ మళ్ళీ నవ్వాడు. నేను మా అమ్మ ఉంటున్నాం మా ఇంట్లో, అమ్మ చాలా మంచిది, ఏమీ అనదు, పర్వాలేదు రండి, మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు అంది సరోజ. చచ్చా, ఇబ్బందే ఉంది, మీరు వచ్చి మా ఇంట్లో రాత్రి ఉంటే ఇబ్బందా? అభ్యంతరం చెప్పకండి, మిమ్మల్ని ఏ ప్రశ్న అడగను, మీరు చెప్పినప్పుడే వింటాను అన్నాడు. సరోజ ఇక అభ్యంతరం చెప్పలేదు. ప్రసాద్ కారు అతని ఇంటి గేటు ముందర ఆగేటప్పటికి 12:30 దాటింది. కారు షెడ్లో పెట్టేసి ప్రసాదు సరోజ గుమ్మం దగ్గరికి వెళ్ళారు. అతని కారు చప్పుడు విని ప్రసాద్ తల్లి తలుపు తీసింది. ప్రసాద్ పక్కన నిలబడి ఉన్న సరోజను అనుమానంగా చూస్తూ, ఎవరి అమ్మాయి అడిగింది. స్నేహితురాలు అని లోపలికొచ్చి తలుపు గడియ పెట్టి, ఈ రాత్రి ఇక్కడే ఉంటుంది, పొద్దున్నే వెళ్ళిపోతుంది, అన్నం పెట్టమ్మా అన్నాడు. అతని తల్లికి 50 ఏళ్ళు. తెల్లని మల్లు చీర కట్టుకుంది, నుదుటి మీద విభూతి రాసుకుంది, నెరిసిన జుట్టు ముడేసుకుంది. కాస్త కోపంగా సరోజను చూసింది. ఎవరమ్మాయి అడిగింది ప్రసాద్ని. ప్రసాద్కి ఏం చెప్పాలో తోచలేదు. గూడూరులో ఉన్న ఒక స్నేహితుడి చెల్లెలు, మద్రాసు వస్తానంటే తీసుకొచ్చాను, ఇక్కడ బంధువులు ఉన్నారట, వాళ్ళని చూడటానికి వచ్చింది. కానీ ఈ అర్ధరాత్రి ఎలా వెళ్తుంది, అందుకని మన ఇంట్లో ఈ రాత్రి పడుకుని తెల్లారే వెళ్ళమన్నాను, నీ గదిలో పడుకోబెట్టుకో అన్నాడు. ప్రసాద్ ఆ మాటలు అన్న తర్వాత అతని తల్లి కాస్త తేరుకుని, అలాగా రా అమ్మ, చేతులు కాళ్ళు కడుక్కో, అన్నం వడ్డిస్తాను అని. ప్రసాద్ తనలో తాను నవ్వుకున్నాడు. ప్రసాద్ నిద్ర మేలుకునేటప్పటికి బాగా ఎండెక్కింది. పక్క మీద బద్ధకంగా పడుకుని ఆలోచించసాగాడు.
రాత్రి జరిగిన సంఘటనలన్నీ ఒక్కొక్కటే జ్ఞాపకం రాసాగాయి. సరోజ జ్ఞాపకం రాగానే ఆమె రూపం అతని కళ్ళకు కట్టినట్టయింది. తన ఇంట్లోనే ఆ అమ్మాయి పడుకుందని జ్ఞాపకం వచ్చి ప్రసాద్ ఒళ్ళు పులకరించింది. ఆ అమ్మాయి ఏం కష్టాల్లో ఉందో, రాత్రి ఆ ట్రంక్ రోడ్డుపై ఆ అమ్మాయి కూడా ఉన్నా ఆ ఇద్దరు మొనగాళ్ళు ఎవరు? ఆ ముసలతను నిజంగా ఆమె తండ్రేనా? నిజంగా ఆ అమ్మాయికి మతి చెల్లించిందా? మతి చెల్లించిన వాళ్ళ కళ్ళు అదో విధంగా ఉంటాయంటారు. కనుపాపలు బాగా పెద్దవవుతాయని ఎక్కడో చదివాను తను. సరోజ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి. ఆమె కనుపాపలు పెద్దవి కాలేదు. ఆ అమ్మాయికి పోలీసులంటే ఎందుకంత భయం? తను సరోజకి సహాయం చేయాలి. ఏ కష్టాల్లో చిక్కుకున్నా తను ఆమెను వాటి నుంచి తప్పించాలి. ఇలా ఆలోచిస్తూ చటుక్కున లేచి కూర్చున్నాడు ప్రసాద్. రోజు పొద్దున్న అతని తల్లి వచ్చి అతన్ని లేపి బెడ్ కాఫీ ఇస్తుంది. ఇంత ఆలస్యమైనా ఇంకా లేవలేదు ఎందుకా అనుకుంటూ అమ్మా అని కేక పెట్టాడు. జవాబు లేదు. గట్టిగా అమ్మా అని పిలిచాడు. జవాబు లేదు. చెవులు రిక్కించుకుని విన్నాడు. ఇంట్లో అసలు ఏ అలికిడీ లేదు. తెల్లారే సామాన్యంగా వంటింట్లో అయ్యే గిన్నెల చప్పుడు వినపడలేదు. ప్రసాద్ చటుక్కున మంచమేంచి లేచి వంటింటి వైపు వెళ్ళాడు. గుమ్మం ముందు ఆగి చూశాడు. వంటింట్లో ఎవరు లేరు. నిశ్శబ్దంగా ఉంది. పొయ్యి వెలిగించిన చిహ్నాలు కానీ, తెల్లారిన తర్వాత వంట ఇంట్లోకి ఎవరు వచ్చిన చిహ్నాలు కానీ లేవు. ప్రసాద్ గుండె గబగబా కొట్టుకుంది. సరోజ పిచ్చిది. తన తల్లి గది వైపు పరిగెత్తాడు. అమ్మా! తన తల్లి పక్క మీద పడుకొని ఉండడం, ఆమె నోటికి ఏదో బిగించి ఉండటం గుమ్మంలోంచే చూశాడు. అమ్మా అని కేకేస్తూ గదిలోకి వెళ్ళాడు. ఆమె కళ్ళు తెరుచుకునే ఉంది. తన వైపే చూస్తుందా? బతికే ఉందా? మూలగనైనా మూలగటం లేదే అనుకున్నాడు. ప్రసాద్కి ఏడుపు ముంచుకొచ్చింది. ఎవరో గొంతు పట్టి పిసికినట్టయింది. అమ్మా అంటూ మంచం దగ్గరికి వెళ్ళాడు. తెరిచి ఉన్న తల్లి కళ్ళరెప్పలు పైకి కింద కదిలాయి. ఆమె ఊపిరి పీలుస్తూనే ఉంది. తల్లి చనిపోయిందేమో అని భయపడిన ప్రసాద్కి చెప్పలేని సంతోషం కలిగింది. గబగబా తల్లి నోటికి బిగించి ఉన్న పీలిక విప్పాడు. నోట్లో కుక్కిన పీలికలు బయటికి లాగాడు. మాట్లాడబోతే వద్దని చెప్పి చేతులకి కాళ్ళకు ఉన్న కట్లు విప్పాడు. అమ్మా, ఏమిటిది, ఏం జరిగింది అడిగాడు ఆదుర్దాతో. ఆమె 5 నిమిషాల వరకు మాట్లాడలేకపోయింది. ఏదో చప్పుడు అయ్యి నేను నిద్రలేచాను. నీడలాగా ఇద్దరు గదిలో కనిపించారు. కేక పెట్టబోయాను, కానీ నేను కేక పెట్టేలోగా నా నోరు నొక్కేశారు. ఆలోగా అమ్మాయి లేచింది. ఆ అమ్మాయి నోరు కూడా నొక్కేశారు. తర్వాత నా నోట్లో గుడ్ల గుక్కి చేతులు కాళ్ళు కట్టేశారు అంది. మరి ఆ అమ్మాయి ఏది అడిగాడు ప్రసాద్ కంగారుగా. నేను చూస్తూ ఉండగానే ఎత్తుకుపోయారు, ఏం చేయలేకపోయాను అందామె. దొంగలు ఎలా లోపలికొచ్చారు అంటూ ప్రసాద్ ఇల్లంతా వెతకటం ప్రారంభించాడు. పెరట వైపునున్న నీళ్ల గది కిటికీ ఊచలు ఊడదీసి లోపలికి ప్రవేశించారని తెలిసింది. వెనక్కి తిరిగి ఇంట్లోకి వెళ్ళాడు. అతని తల్లి హాల్లోకి వచ్చి, విచిత్రంగా ఉందిరా ప్రసాద్, ఒక్క వస్తువు కూడా పోలేదు.
అంది. కిటికీ ఊచలు ఊడదీసి దొంగలు ఇంట్లోకి వచ్చారు. తన తల్లి ఇద్దరు మనుషుల్ని చూసింది. కిటికీ ఊచలు ఊడదీసిన విధంగా చూస్తే బాగా అనుభవం ఉన్న దొంగలు అనిపిస్తోంది. దొంగలు ఇంట్లో వస్తువులు ఏమీ ఎత్తుకుపోవడానికి కారణం ఏమిటి? సరోజను ఎత్తుకుపోవటానికైనా ఆ దొంగలు వచ్చింది? ఎవరు వాళ్ళిద్దరూ? రాత్రి ట్రంక్ రోడ్డు మీద తను చూసిన ఆ ఇద్దరే అయితే వాళ్ళకి తన ఇల్లు ఎలా తెలిసింది? ప్రసాద్ దీర్ఘంగా ఆలోచించాడు. వాళ్ళకి తన పేరు కానీ తన వ్యాపారం కానీ తన చిరునామా కానీ చెప్పలేదే. సరోజన తను ఇక్కడికి తెచ్చినట్టు ఎలా తెలుసుకున్నారు వాళ్ళు? విచిత్రంగా ఉంది. పోలీసులకు ఫోన్ చేయి అంది తల్లి. ప్రసాద్ ఆలోచనల నుంచి తెప్పరిల్లాడు. పోలీసులకా? సరోజ జ్ఞాపకం వచ్చింది. పోలీసులు అనగానే ఆ అమ్మాయి మొహంలో కనపడ్డ కంగారు అతని కళ్ళకు కట్టినట్టయింది. ఆ అమ్మాయికి పోలీసులంటే ఎందుకు భయం? ఆ అమ్మాయి ఏదో నేరం చేస్తుంటుందని అనుకోలేకుండా ఉన్నాడు అతను. ఏ నేరము చేయని అమాయకురాలైతే పోలీసులంటే ఎందుకు భయం? తను పోలీసులకు ఫోన్ చేస్తే ఆ అమ్మాయిని చిక్కుల్లో పెట్టిన వాడవుతాడేమో. ఆ అమ్మాయిని ఎందుకు ఎత్తుకుపోయారు? ఎవరు ఎత్తుకుపోయారు? ఆ అమ్మాయి ఎటువంటి ఆపదలో ఉందో పోలీసులకి చెప్పకూడదు. ఆ అమ్మాయి ఎక్కడ ఉందో తనే తెలుసుకోవాలి. ఆ అమ్మాయికి తనే సహాయం చేయాలి. ఎలా తెలుసుకోవటం? ఎక్కడని వెతకటం? రాత్రి ఈ సంఘటన జరిగినప్పుడు దూరాన కనపడ్డ ఇంటి ముందు తను ఒక కారు చూశాడు. ఆ కారు నెంబర్ కూడా చూశాడు. కళ్ళు చిట్లించి మనస్సు రాత్రి తను చూసిన కారు మీద లగ్నం చేసి ఆ కారు నెంబర్ జ్ఞాపకం తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. 10 నిమిషాల తర్వాత చటుక్కున లేచాడు. అమ్మా, నేను బయటికి వెళ్తున్నాను, తిరిగి రావటం ఆలస్యం కావచ్చు. ఇంట్లో వస్తువులు ఏమీ పోలేదు కదా, పోలీసులు ఎందుకులే అని ప్రసాద్ డ్రెస్ చేసుకోవటానికని తన గదిలోకి వెళ్ళాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.